చంద్రబాబు నాయుడు గారు తన 14 ఏళ్ల హయాంలో కేంద్ర ప్రభుత్వంతో దాదాపు ఇంచుమించు 12 ఏళ్ళ దాకా భాగస్వామ్యంగా ఉన్నారు ఆయన ప్రభుత్వాలు నడిపి. అప్పుడు 9 ఏళ్లలో దాదాపు 7.5 సంవత్సరం పైగా కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉన్నారు. ఆ తర్వాత మొన్న దాదాపు 4.5 సంవత్సరం కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉన్నారు. అయినా కూడా పోలవరం ప్రాజెక్టుకి ఆయన పర్మిషన్లు తేలేకపోయారు. మీరు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఇదిగో ఈ ప్రాజెక్టు శంకుస్థాపన చేసి ఈ ప్రాజెక్ట్ అనేది ఆయన చేతులతోటి ప్రారంభోత్సవం చేశారన్న ఒక్క ప్రాజెక్ట్ చెప్పండి. ఆ పట్టిసీమ మాత్రం చెప్పొద్దు, మీకు దండం పెడతా. పట్టిసీమ ఏం లేదు, అది రేపు పొద్దున్న పోలవరం ప్రాజెక్ట్ అయిపోతే పట్టిసీమ పనికిరాదు. ఇంకా దయచేసి ఆ ప్రాజెక్ట్ ఎవరిని తీసుకురమ్మాట. మోటార్లతో నీళ్ళు అనేది ఫ్లడ్ వాటర్ తిప్పుడు అదంతే, అంతేగాని ఆ ప్రాజెక్ట్ని అయితే తీసుకురావద్దు ఇక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, పెద్ద ప్రాజెక్ట్, మేజర్ ప్రాజెక్ట్ పులిచింతల కానీ, లేకపోతే అటుపక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, అదే చేవల్ల ప్రాజెక్టు, లేకపోతే పూర్తి స్థాయిలో పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఆయన హంద్రీనీవా ప్రాజెక్ట్ అంటారు, అది ఎక్కడైనా ఒకటి చెప్పండి. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో చిన్న చితక ఏ అయితే పెద్ద అయితేనే మొత్తం 17 ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి. గుండ్లకమ్మ కానీ, లేకపోతే రామతీర్థం ప్రాజెక్ట్ కానీ, మా దగ్గర ఆ తెలంగాణలో మిగిలిన ఏ అయితే ప్రాజెక్టులు కానీ, ఇట్లా చాలా ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారే పోలవరానికి పర్మిషన్ ఆయన హయాంలో తెచ్చాడు. అన్ని అనుమతులు, పర్యావరణ అనుమతులు కానీ, పోలవరం సంబంధించి అటవీ భూమి కానీ, ప్రతిదీ ఆయనే తీసుకొచ్చాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో పర్మిషన్ కూడా తేలేకపోయారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ఈ బనకచర్ల అనే ప్రాజెక్టుకు సంబంధించి అనుమతుల కోసం పంపించారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వంలో మేజర్ షేర్ హోల్డర్ చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఏది చెప్తే కేంద్ర ప్రభుత్వం అది వినాలి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఈ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి పర్యావరణ అనుమతులు మేము ఇవ్వమని చెప్పి వెనక్కి పంపించింది. ఆ నిపుణుల కమిటీ, కేంద్ర నిపుణుల కమిటీ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పంపించినటువంటి ఆ ప్రతిపాదనని బనకచర్లకు సంబంధించి వెనక్కి పంపించారు. వాళ్ళు తిప్పి పంపించారు. తిప్పి పంపించి ఏం చెప్పారు, ఈ బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు చాలా ఉన్నాయి, అనుమతులు ఇవ్వాలంటే దీనికోసం ఏదైతే ఉందో వాటర్ ట్రిబ్యునల్ అవార్డు 1980 దాని ఉల్లంఘనలాగా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఇది ఒకసారి మనం చర్చించాల్సిన అంశం ఉంది సిడబ్ల్యూసిలో. దీని గురించి పూర్తి స్థాయిలో మీరు సిడబ్ల్యూసిని ఒకసారి అప్రోచ్ అవ్వండి అని చెప్పి ఏపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇక సిడబ్ల్యూసితో కలిసి ఫ్లడ్ వాటర్ అవైలబిలిటీ ఒకసారి అసెస్ చేయండి. ఆ ఫ్లడ్ వాటర్ ఏంటి, తెలంగాణ అయితే ఎంత పోతుంది, మీకు ఎంత వస్తుంది, ఏం జరుగుతుందని ఒకసారి అసెస్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వాన్ని తిప్పి పంపించిన ప్రతిపాదన సూచించింది. అంటే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నేషనల్ లెవెల్లో ఎన్డీఏలో ఆయన పూర్తి స్థాయిలో మనకు ఒక ప్రాజెక్టు శాంక్షన్ చేయించుకుని దానికి పూర్తి స్థాయిలో అనుమతులు ముందు తీసుకెళ్లే ప్రయత్నం కూడా ఆయన విఫలమయ్యారని ఇక్కడ క్లియర్ కట్ కనపడతా ఉంది. ఇక్కడ మోడీ గారు ఏది చెప్తే అది, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది నడిచే విధానం మోడీ గారు వినేటట్టు కనపట్ల.
చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారు ఏది చెప్తే అదే కనపడతా ఉంది. చూస్తే అలాగే ఉంది. అమరావతి ప్రాజెక్టుకి వాస్తవానికి మోడీ గారే ఇవ్వాలి డబ్బులు. మోడీ గారు కనీసం ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అమరావతి రాజధాని నిర్మిస్తామని చెప్పిన దాన్ని ఆ హామీ అడిగింది. కానీ అర్థం గ్రాంట్ల రూపంలో మన 15,000 కోట్లు అప్పిప్పించాడు. తిరిగి అప్పు మనం కట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి అది వచ్చింది ఇది వచ్చిందంటే ఎన్టీపీసీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. ఈ భారత్ పెట్రోలియం సంబంధించిన ఈ ప్లాంట్ కానీ, బల్క్ డ్రగ్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో వచ్చింది. ఆ చివరాఖరి పోలవరం ప్రాజెక్టుకి 2023 జూన్లో 12,500 కోట్లు మేము డబ్బులు ఇస్తామని చెప్పి 2023 జూన్లో ప్రకటించారు. అది 2024 ఎన్నికలు అయిపోయే సమయానికి మనకి ఈ చంద్రబాబు నాయుడు గారు ఎక్కంగానే ఎన్నో డబ్బులు ఇచ్చారు, రిలీజ్ అయినాయి. ఆ ఆర్థిక శాఖ అప్రూవల్ 2024 మేలో ఆ టైంలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఖాతాలో వేసుకున్నారు, ఈ 12,000 కోట్లు నాదే, ఈ 12,000 కోట్లు నాదే అని చెప్పి. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, మేజర్ ప్రాజెక్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ కంటే ఒక చెప్పండి. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో పూర్తి స్థాయిలో చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉండొచ్చు. 14 ఏళ్ళు, ఇది ఒకటి 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్కడ కనపడలా.